హాయ్ అండి, మా పల్లెటూర్లు చూడడానికి చాలా బాగుంటాయి, కానీ రోడ్లే అస్సలు బాగోవు. నేను స్కూల్కి వెళ్ళే దారి చూపిస్తాను, చూసేయండి. అసలు నేను ఇంటి దగ్గర స్టార్ట్ అయిన దగ్గర నుంచి మోరి వరకు వెళ్ళే వరకు రోడ్డు అయితే చాలా బాగుంటుంది. కానీ మోరు వచ్చిందంటే నాతో పాటు నా బండి కూడా చాలాసేపు ఏడుపు ముఖం అయితే పెట్టేస్తుంది. ఎందుకంటారా, ఈ రోడ్లో ఉన్న గుంటల్ని చూసి. అసలు చెప్పాలంటే అమ్మవారి గుడి దాటిన తర్వాత ఫస్ట్ గుంట ఒక పెద్ద గుంట అయితే వస్తుంది. ఆ గుంటలో ఎవ్వరు పడిపోతారన్నట్టుగా అటు ఇటు బ్యాలెన్స్ లేకుండా బండి అయితే ఊగిపోతూ ఉంటుంది. అది దాటిన తర్వాత ఒక పెద్ద గుంట, దానికి తోడుగా చాలా పిల్ల గుంటలు అయితే ఉంటాయి. నిజంగా ఆ పిల్ల గుంటలు ఉంటాయి చూడాలి, అటు ఇటు వంకర టింకరగా ఎక్కడ రోడ్డు ఉందని చూసుకుంటూ వెళ్ళాలి. మధ్య మధ్యలో బోల్డన్ని కుక్కలు కూడా అడ్డొచ్చేస్తూ ఉంటాయి. అది దాటిన తర్వాత ఇంకో గుంట, అది కూడా చాలా ప్రమాదకరం. అది దాటిన తర్వాతే మొన్నటి వరకు పెద్ద గుంట అయితే ఉండేది. ఇప్పుడు ఆ గుంటని ఏదో మ్యాజిక్ చేశారనుకోండి, లేదు. కానీ మలికిపురంలో వర్షం వచ్చింది అంటే మాత్రం రోడ్డు మీద చిన్న సైజు గోదావరే ఉంటుంది. కానీ ఆ నీళ్లు కాసేపటికే ఇంకిపోతాయి. ఎలా అంటారా, వాళ్ళు వీళ్ళు బైక్లు కార్ల వల్ల కొన్ని నీళ్ళు అయితే మన ఒంటి మీద పడిపోతాయి, మిగిలిన నీళ్ళు అయితే డ్రైనేజీలకు వెళ్ళిపోతాయి. మీకు కూడా ఇబ్బంది ఉందా?